హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు చేసే వీడియో మెడ నొప్పి గురించి. అసలు మెడ నొప్పి మనకి ఎందుకు వస్తుంది, ఎలాంటి కారణాల వల్ల వస్తుంది, అలాగే ఇది మెడ నొప్పి వయసుతో సంబంధం ఉందా, అంటే చిన్నవాళ్లకు పెద్దవాళ్లకు సమానంగా వస్తుందా లేదా ఓన్లీ పెద్దవాళ్ళకే వస్తుందా, దీని గురించి మనము చూద్దాము. నార్మల్గా మనము బాడీలో ఎక్కువగా యూజ్ చేసేది మెడ, తర్వాత నడుము యూజ్ చేస్తాం. ఎందుకంటే మెడ అనేది తలకి కనెక్టెడ్గా ఉంటుంది కాబట్టి మనం అలా ఇలా తిప్పడానికి, వంగడానికి, లేయడానికి చాలా మూమెంట్స్ మనం తలతోనే చేస్తాం కాబట్టి అది తొందరగా అరిగే అవకాశం ఉంటుంది. అలాగే నడుము కూడా మనం కదపడానికి మూమెంట్స్ ఎక్కువగా నడుముతో చేస్తాం కాబట్టి ఈ స్పైనల్కి ఇది ఎక్కువగా ఎఫెక్టెడ్ ఉంటుంది. ఈ పార్ట్ ప్లస్ నడుము పార్ట్, ఈ మధ్యలో పార్ట్ అనేది స్పైనల్కి అంతగా ఎఫెక్టెడ్గా ఉండడం ఉండదన్నమాట. సో మనకి ఎక్కువగా మనము ప్రాబ్లం ఫేస్ చేసేది మెడతో మరియు నడుముతో. మనకి మెడ నుంచి వచ్చే నరాలు చేతుల నుంచి ఇలా కిందికి వస్తాయి, అలాగే నడుము నుంచి వచ్చే నరాలు కాళ్ళకి కిందికి వస్తాయి అన్నమాట. సో అందుకని మెడలో ఏదైనా మనకి ప్రాబ్లం వస్తే అది చేతులకి కనెక్టెడ్గా ఉంటాయన్నమాట. మనకు మెడ నొప్పి వచ్చినప్పుడు మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇది ఇక్కడ రావడం వల్ల మనకి కన్ఫ్యూజన్ ఉంటుంది, అంటే మనకి యాక్చువల్గా మెడ నొప్పి ఉందా లేదంటే షోల్డర్ పెయిన్ ఉందా అని చెప్పి. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మనము ఇక్కడ నొప్పిగా ఎక్కువగా ఉంది అని చెప్తాము. అంటే ఇక్కడ మనకు కరెక్ట్గా బ్యాక్ సైడ్ ఉండదు, అది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. కొన్నిసార్లు అది భుజం దగ్గరకు వచ్చి మోచేతి దగ్గర నుంచి వచ్చి కింద వరకు కూడా ఇది కంటిన్యూ అవుతుంది. కింద వరకు వచ్చినప్పుడు మనకి ఇక్కడ వేర్లు తిమ్మిర్లు అనేది ఉంటుంది, అలాగే చాలా పెయిన్గా ఉంటుంది. మోచేతి దగ్గర అయితే విపరీతమైన పెయిన్ వస్తుంది. మొత్తం ఈ పార్ట్ మొత్తం మనకి కంటిన్యూగా అది జూ అని లాగుతూ చాలా విపరీతమైన పెయిన్ ఉంటుంది. మామూలుగా మెడ నొప్పి అనేది మనకి కూర్చునే పొజిషన్ బట్టి కూడా ఎక్కువ ఎఫెక్ట్ అయ్యి ఉంటాం మనము. అంటే లాంగ్ టైం మనం అలాగే కూర్చొని వర్క్ చేయడం వల్ల, లేదంటే టైలరింగ్ చేయడం వల్ల, లేదంటే ఎక్కువ ఎక్కువ బరువులు ఇలా వంగి తీయడం వల్ల, కంటిన్యూ అదే వర్క్ చేయడం వల్ల, అలాగే మనకి బాడీలో షుగరు లేదంటే స్మోకింగ్ హ్యాబిట్స్ ఉంటే కనుక స్పైనల్ అనేది తొందరగా పాడవుతుంది. మెడ నొప్పిని మనము ఎప్పుడు సీరియస్గా తీసుకోవాలి. నార్మల్గా ఇప్పుడు మనం పడుకొని లేచినప్పుడు సడన్గా మెడ పట్టేస్తుంది, అది ఒక వన్ వీక్ అలాగే కంటిన్యూ అవుతుంది. తర్వాత తగ్గలేదనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనము పెయిన్ కిల్లర్స్ లేదంటే ఏదన్నా జెల్, మసాజ్ జెల్ లాంటిది తీసుకొస్తాము. అది వాడితే మనకి విత్ ఇన్ టెన్ డేస్లో తగ్గిపోవాలి. అలా తగ్గలేదు, అది continue more than three months వరకు మనకు అలాగే ఉందంటే ఇది మనము ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి న్యూరో ఫిజిషియన్ని కన్సల్ట్ అవ్వాలన్నమాట. దాని తర్వాత వాళ్ళు treatment అనేది స్టార్ట్ చేస్తారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ వాళ్ళు treatment ఎలా స్టార్ట్ చేస్తారంటే, మనకి ఏదైనా బాడీలో డి విటమిన్ డెఫిషియన్సీ ఉందా లేదా అని ఫస్ట్ వాళ్ళు మనకి బ్లడ్ చెకప్ చేస్తారు. సో దానివల్ల మనకి డి విటమిన్ డెఫిషియన్సీ అనేది ఉంటే కనుక దానికి ఫస్ట్ treatment ఇస్తారు. అంటే మనకి ఎంత లోగా ఉందో దాన్ని బట్టి ఇంజెక్షన్స్తో మనం వెంటనే వాళ్ళు ఇంజెక్ట్ చేయాలా లేదంటే అంతే, అది వీక్లీ వైజ్ ఇస్తారు ఇంజెక్షన్ డి విటమిన్కి. అలాగే ట్యాబ్లెట్స్ ఉంటాయి. సో అది మంత్లీ డైలీ వన్ సప్లిమెంట్ అని చెప్పి అలాగా ప్రిఫర్ చేస్తారు. సో దాంతో సరిపోతుందా లేదంటే మనకి యాక్చువల్గా ఏం ప్రాబ్లం ఉందని ఫస్ట్ డి విటమిన్ డెఫిషియన్సీ ఉందా లేదా అని మాత్రం మనకి చెకప్ చేస్తారనమాట. సో అది లేదు అంటే దాని తర్వాత వచ్చి మనకి ఎక్స్రే తీస్తారు. అంటే ఇక్కడ స్పైనల్ ఎక్స్రే తీస్తారు. ఆ ఎక్స్రే తీసిన తర్వాత మనకి యాక్చువల్గా ఇక్కడ డిస్కులు ఉంటాయి. ఇక్కడ ఉండే ఆ సీరియల్ని C one, C two, C three, C four, C five, C six, C సెవెన్గా చెప్తారు. సో ఏ పొజిషన్లో ఏ నెంబర్లో మనకి ఎఫెక్టెడ్గా ఉందో అది డాక్టర్ మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో దాన్ని బట్టి దానికి treatment ఉంటుంది. అంటే మందులతో పోయేవి ఉంటాయి, కొన్ని వచ్చి ఇంజెక్షన్ చేయడం ద్వారా, లేదంటే ఇంకా ఎక్కువగా ఆ డిస్క్ ప్రాబ్లం ఉన్నట్లయితే దానికి ఆపరేషన్ కూడా చేస్తారు. అంటే అందరికీ ఒకే treatment అయితే ఉండదు. ఆ డిస్క్ డిఫరెన్స్ని బట్టి వాళ్ళకి treatment అయితే జరుగుతుంది. ఈ మెడ నొప్పి అనేది మనకి చాలా రకాలుగా ఉంటుంది. అంటే మనం ఎగ్జాక్ట్ ప్లేస్ అనేసి చెప్పలేమన్నమాట. అది ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది. అది కొన్నిసార్లు బ్యాక్ సైడ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. అంటే ఇక్కడ మనము ఏంటి ప్రాబ్లం అనేది మనమే కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటాము. అంటే కొన్ని చెప్తారు నడుము ఒత్తుకునింది అని చెప్పి, కొన్నిసార్లు వెనక షోల్డర్ బ్లేడ్ అంటారు. అది ఎక్కువగా చిన్నపిల్లలు ఉండే వాళ్ళు మనం ఎక్కువ క్యారీ చేస్తాం కాబట్టి దానివల్ల కూడా ఇక్కడ షోల్డర్ బ్లేడ్ అనేది వస్తుంది. తర్వాత కొన్నిసార్లు భుజం డిస్క్ మిస్ప్లేస్గా జరగచ్చు. సో దానివల్ల ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా వాళ్ళు ఎక్స్రే తీస్తే కానీ మనకి తెలియదు మనకి ఏం ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నామని. ఇది ఓన్లీ మనకి ఇమ్మీడియట్గా వచ్చిందనుకోండి, అంటే చాలా చిన్న నొప్పిగా స్టార్ట్ అయ్యి అది అలాగా ఏదైనా క్రీము లేదంటే పెయిన్ కిల్లర్ వాడి విత్ ఇన్ వన్ వీక్లో తగ్గిపోతే అది నార్మల్ ఉన్నట్టు. లేదు ఎక్కువగా బాధ పెడుతుంది, దానివల్ల చేతులంతా తిమ్మిర్లు వస్తున్నాయి, చాలా మన్ ఎక్కువ బాధ భరిస్తున్నామంటే ఖచ్చితంగా అయితే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. మెడ నొప్పికి ఎక్సర్సైజులు కూడా చాలా ఉపయోగపడతాయి. ఇవి చాలా సింపుల్ ఎక్సర్సైజెస్. ఇవి చేయడం వల్ల మనకి చాలా మంచి రిలీఫ్ ఉంటుంది. అలాగే ఆల్రెడీ పెయిన్ ఉన్నప్పుడు విపరీతంగా మనము ఎక్సర్సైజులు చేయకూడదు. మెడ నొప్పికి ఎక్సర్సైజ్ అనేది మనకి చాలా రిలీఫ్గా ఉంటుంది. దాన్ని చేయడం వల్ల మనకి ఆ మూమెంట్స్ అనేవి స్మూత్నెస్ వస్తాయి అన్నమాట. సో మనం మందులు వాడుతూ ఎక్సర్సైజ్ కూడా చేస్తే లాంగ్ టర్మ్లో మనకి చాలా మంచిగా ఉంటుంది. నార్మల్గా మనకి డిస్క్ అరిగే కొద్దీ ఎక్కువగా పెయిన్ వస్తుందన్నమాట. అంటే వయసు పెరిగే కొద్దీ ఆ డిస్క్ ప్రాబ్లం అని రావచ్చు, అలాగే బోన్ కొంచెం పెద్దదిగా పెరగచ్చు, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మెడ నొప్పి అనేది మనకి సాధారణంగా ఎక్కువ పర్సంటేజ్ మనం చూస్తున్నాము, అది చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా. ఇప్పుడు ఆఫీస్లో పనిచేయడం కంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా దానికి ఈక్వల్గా జరుగుతుంది ప్రజెంట్ డేస్లో. అంటే మనము ఆఫీస్లో అయితే కరెక్ట్గా మనకి టేబుల్ పొజిషన్ ఉంటుంది, మన కంప్యూటర్కి హ్యాండ్స్ ఇలాగా మనము ఇలా దాని మీద పెట్టి వర్క్ చేయాలి. దాన్ని ఇలాగా కానీ లేదంటే కిందికి కానీ మన పొజిషన్ అయితే మారకూడదు. అదే ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవాళ్ళు బెడ్ మీద లేదంటే సోఫా మీద ఎలా పడితే అలా పనిచేస్తారు కాబట్టి ఆ పొజిషన్ ఎప్పుడు కిందికే ఉంటుంది. సో దానివల్ల ఎక్కువ మనకి డిస్క్ ప్రాబ్లం అనేది వస్తుందన్నమాట. అలాగే మన షోల్డర్ అనేది ఇలాగా ఎగ్జాక్ట్గా స్ట్రైట్గా ఉండేటట్టు మనం మెయింటైన్ చేయాలి. చిన్ అనేది కాస్త పైకి ఇలాగ ఉండాలి. ఇలా ఉన్నా కూడా ఇక్కడ మనకి పోస్చర్ అనేది రాంగ్ అవుతుందన్నమాట. ఇలాంటి చిన్న చిన్న కరెక్షన్సే కంటిన్యూగా మనం చేయడం వల్ల అది మనకి పెద్ద ప్రాబ్లంగా క్రియేట్ అవుతుంది. మెడ నొప్పి అనేది కొన్నిసార్లు ఇక్కడ వస్తుందని చెప్పాను కదా, అంటే ఇది భుజము అని కూడా మనము అహో అపోహ పడతాము. సో భుజం నొప్పి అన్నప్పుడు అది టోటల్గా దీనికి సంబంధించినది. సో భుజం నొప్పి ఉన్నప్పుడు డైరెక్ట్గా మనం చెయ్యి ఇలా పైకి తీయలేము, వెనక్కి ఇలా పెట్టలేము. అలాగే మూమెంట్స్ ఏ మూమెంట్ అయినా మనకి ఫ్రీగా రాదనమాట. ఎవరైనా సపోర్ట్ చేసి ఎత్తితేనే కొంతవరకు పైకి వస్తుంది, ఆ తర్వాత పైకి రాదు. సో అది దాని వలన మనము నిర్ధారించుకోవచ్చు మనకి యాక్చువల్గా మనము నెక్ పెయిన్తో బాధపడుతున్నాము, షోల్డర్ పెయిన్తో కాదని చెప్పి. అలాగే స్లీపింగ్ పొజిషన్ అనమాట. మెడ నొప్పి ఉన్న వాళ్ళు మరీ ఎత్తుగా పిల్లోస్ని వాడకూడదు, వాళ్ళు మెత్తగా ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ పిల్లో మాత్రమే యూజ్ చేయాలి. అలాగే అతిగా మొబైల్స్ చూడకూడదు, ఎస్పెషల్లీ పడుకొని మొబైల్ చూడకూడదు మనము. అంటే మనము ఎక్కువ దాన్ని ఇంకా ఇబ్బంది పెట్టే కొద్దీ అది మనకి ఎక్కువగా ఇబ్బంది ఇస్తూనే ఉంటుంది లాంగ్ టర్మ్లో. సో నేను కూడా మెడ నొప్పితో చాలా సఫర్ అయ్యాను. దాదాపు ఒక వన్ ఇయర్ దీంతోనే సఫర్ అయ్యాను నేను. సో నేను ఎలా treatment చేసుకున్నాను, నేను దానికి ఎలాంటి ఎక్సర్సైజ్లు యూజ్ చేశానని నెక్స్ట్ వీడియోలో మీతో అందరితో షేర్ చేస్తాను. Thank you.